రాజకుమారి, ఏం చేస్తున్నావు?
ఆమ్లెట్ వేస్తున్నా.
చాలా ఆకలి వస్తుంది రాజీ.
అయింది కర్రీ చేయడం కూడా.
ఇంత అనగా కూర చేస్తాను. ఏం కూర చేసావు?
కోడిగుడ్లు ఫ్రై చేసా. ఇవి వచ్చేసి ఇంకా ఆమ్లెట్ వేస్తున్నా.
ఆమ్లెటా? ఏం స్పాంజీలాగా భలే ఉండి ఆమ్లెట్లు.
ఇది బంగాళదుంప ఆమ్లెట్.
బంగాళదుంప ఆమ్లెటా? బంగాళదుంప ఇంకేం కలిపే దాంట్లో?
బంగాళదుంప, ఉల్లిపాయ, ఇంకా కారం, పసుపు ఇంకా అలానే వేసి ఆమ్లెట్ వేసా.
భలే దూదిలో చాలా బాగున్నాయి రాజీ.
అవును, తింటే ఇంకా చాలా బాగుంటాయి.
బంగాళదుంప ఎగ్ ఆమ్లెటా? ఓకే. తర్వాత వచ్చేసి కర్రీ
కర్రీ వచ్చేసి ఫ్రై.
ఫ్రైయా? ఏం ఫ్రై అది?
ఇదిగో ఎగ్ ఫ్రై.
ఎగ్ ఫ్రైయా?
అవును,
అబ్బా, ఇది కూడా సూపర్గా ఉంది రాజేష్, భలే స్పైసీగా. ఇవి వచ్చేసి ఏంటి అంటే ఎగ్ వచ్చింది.
అవి కూడా ఎగ్గే. ఏమో ఉడకబెట్టిన ఎగ్గు, ఇవి వచ్చేసేమో ఇంకా లాస్ట్ నూనె ఉండిద్ది కదా, ఆ నూనెలో ఇంకా ఎగ్గు పగలగొట్టి ఫ్రై చేసా.
ఓకేనండి, మీకు ఎగ్ ఫ్రై ఇష్టమా లేకపోతే ఆమ్లెట్ ఇష్టమా కామెంట్ సెక్షన్లో చెప్పండి.